సింహరాశి సింహరాశి సింహరాశిలో మఘానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి అయితే మఘానక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాలు వాళ్ళకి మా మీ మో మే అనే అక్షరాలతోటి పేరు మొదలైతే బాగుంటుంది అలాగే మో టా టీ ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది అలాగే ఉత్తర ఓటోపాదానికి టే అనేటువంటి అక్షరంతో ఇక ఆదాయ వ్యవహార వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజపూజ్యం మూడు అవమానం ఆరు అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సభారం సంతోషపడకూడదు అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడ అవుతుంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయం పెంచుకోవచ్చు దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి అలాగే రాజపూజ్యం మూడు అవమానం ఆరు ఉన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీళ్ళంతవరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో తదుపరి జన్మంలో అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం మనం గతంలో చెప్పుకున్నాము ఈ రాష్ట్రాధిపతి వీళ్ళకి రవి అయినాడు ఈ రాష్ట్రాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని అక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెప్తుంది అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన చేస్తుంది చంపేస్తుంది ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు పంచగ్రహ కూటమి కానీ అష్టగ్రహ కూటమి కానీ సష్టమ గ్రహ కూటము కానీ చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదుగాక ఉండదు అది మీ యొక్క గోచారాత్ మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు లేకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆ సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు మానసిక ఆందోళనలు తిప్పట అలసట గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది ఒక్కోసారి మీరు విదేశయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి అలాగే చేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం సార్ కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు అలాగే అలా అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బిచ్చుంటే అవి అంత తొందరగా మీకు రావు దీని వల్ల మీరు బాకీలు రాపోవడం చిరాకులు ఏర్పడిన లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచుతారు ఉంటారు వాళ్ళు మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది అంటే ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు తీర్థయాత్రలు వగేర సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శనివల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది అలాగే గృహాల్లో మార్పు వస్తాయి అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది ఉద్యోగులకి కలిసి వస్తుంది కలిసి రాదు ఈ సంవత్సరం అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మన దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు సో మో మొత్తం చూసుకున్నట్టయితే కేతువులకి జపాలు చేయించుకోవాలి రుద్రాభిషేకం చేయించుకోవడం తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మరణం చేసుకుంటే అది మీకు శ్రేయదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు సింహరాశి సింహరాశి సింహరాశిలో నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి అయితే మఘానక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళకి మా మి మో మే అనే అక్షరాలతోటి పేరు మొదలైతే బాగుంటుంది అలాగే మో టా టీ ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది అలాగే ఉత్తర ఒకటో పాదానికి టే అనేటువంటి అక్షరంతో ఇక ఆదాయ వ్యవహార వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజపూజ్యం మూడు అవమానం ఆరు అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సభారం సంతోషపడకూడదు అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయం పెంచుకోవచ్చు దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి అలాగే రాజపూజ్య మూడు అవమానం ఆరు ఉన్నప్పుడు మనం మన పొగడేవాళ్ళ ముగ్గురు తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంతవరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో తదుపరి జన్మంలో అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం మనం గతంలో చెప్పుకున్నాము ఈ రాష్ట్రాధిపతి వీళ్ళకి రవి అయినాడు ఈ రాష్ట్రాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది అంటే మీకు ఉత్తరత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని అక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెప్తుంది అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది చంపేస్తుంది ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు పంచగ్రహ కూటమి కానీ అష్టగ్రహ కూటమి కానీ సష్టమ గ్రహ కూటమి కానీ చతుర్గ్రహ కూటం కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు అది మీ యొక్క గోచారాత్ మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు లేకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు మానసిక ఆందోళనలు తిప్పట అలసట గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమిడీ కనబడుతుంది అక్కడ అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి అలాగే చేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం సార్ కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు అలాగే అలా అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బిచ్చుంటే అవి అంత తొందరగా మీకు రావు దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం ఈ చిరాకులు ఏర్పడిన లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన ఉంచుతారు ఉంటారు వాళ్ళు మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది అంటే ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు తీర్థయాత్రలు వగైరా సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది అలాగే గృహాల్లో మార్పు వస్తాయి అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది ఉద్యోగులకి కలిసి వస్తుంది కలిసి రాదు ఈ సంవత్సరం అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి సంవత్సరం అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మన దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు సో మో మొత్తం చూసుకున్నట్టయితే కేతువులకి జపాలు చేయించుకోవాలి రుద్రాభిషేకం చేయించుకోవడం తర్వాత రోజు పంచాక్షది మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మరణం చేసుకుంటే అది మీకు శ్రేయదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం